అబ్బబ్బబ్బా ఎంత రేట్లు ఉన్నాయండి బాబు. అసలు ఈ పండగలప్పుడు ఏది కూడా కొనలేము. ఏమైంది అక్క అని అనుకుంటున్నారా? నిన్నైతే ప్యారిస్ వెళ్తున్నాను పూజ సామాగ్రి తీసుకునే దానికని చెప్పాను కదా. పూజ సామాగ్రి అంటే పువ్వులు ఇంకా మిగతావన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకుందామని వెళ్ళానండి. వెళ్తే అక్కడ రేట్లు చూసి నా మతిపోయిందనమాట. ఈ చామంతిలు ఒక్క కిలో 300 అంటండి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. అందులోనూ జనాలు కూడా ఇసుకేస్తే రాలనంతగా ఉన్నారు. 2 రోజుల ముందే ఇలా ఉన్నారంటే ఇంకా పండగ రోజు ఎలా ఉంటారో అసలు చెప్పలేము. నేనైతే ఒక అరకిలో చామంతిలు, ఒక అరకిలో రోజాలు తీసుకున్నాను. ఈ చెరుకు గడ అయితే మూరడు కూడా లేదు, 20 రూపాయలు అంటండి. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎలక్కాయలు అయితే తీసుకున్నాను. రెండు కలిపి 50 రూపాయలు అంట. మా ఊర్లో అయితే పొలం గట్ల మీద ఈ చెట్లు ఉంటాయి, ఫ్రీగా దొరికేస్తాయి. ఈ గరిక, జిల్లేడుమాల ఇవి రెండు కలిపి 50 రూపాయలు అంటండి. పల్లెటూరులో అయితే మనకి ఇవి చాలా ఈజీగా దొరుకుతాయి అనమాట పొలం గట్ల మీద. ఇంకేం చేస్తాం, సిటీలో ఉన్నప్పుడు తప్పనిసరిగా డబ్బులు పెట్టే తీసుకోవాలి కదా అన్నీ కూడాను. స్వామివారికి ఒక గొడుగు, ఇంకా మిగతావన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చానండి. మీరు అందరూ వినాయక చవితి షాపింగ్ చేశారా? కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.